ఆర్టీసీపై శీతాకాలం ప్రభావం పడింది. రాత్రి వేళల్లో ఉష్ణోగ్రతలు భారీగా తగ్గడం బస్సు ప్రయాణాలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. చలికి ప్రయాణికులు ఏసీ బస్సులు ఎక్కేందుకు జంకుతున్నారు. దీంతో పలు రూట్లలో తిరిగే ఏసీ బస్సులో సీట్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. నష్ట నివారణ సహా ప్రయాణికులను ఆకట్టుకునేందుకు నెల రోజుల పాటు ఏసీ బస్సులో ఛార్జీలను 10 నుంచి 20% తగ్గించాలని ఆర్టీసీ నిర్ణయించింది.
చలిదెబ్బకు పలు రూట్లలో ఆర్టీసీ ఏసీ బస్సులు ఎక్కే ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పడిపోయింది. దీంతో రద్దీ తక్కువగా ఉన్న రూట్లలో పలు ఏపీ బస్సుల్లో ఛార్జీల్ని తగ్గించాలని ఆర్టీసీ నిర్ణయించింది. సీట్ల ఖాళీల్ని బట్టి 10 నుంచి 20% ఛార్జీ తగ్గింపు ఉండేలా ఆదేశాలిచ్చింది. బస్సుల్లో నిండిన సీట్ల సంఖ్యను బట్టి డిసెంబర్ నెల మాత్రమే ఛార్జీలు తగ్గించాలన్న ఆర్టీసీ ఏ ఏ రూట్లలో ఏ బస్సుల్లో ఛార్జీలు తగ్గించాలనే నిర్ణయాన్ని జిల్లా ఇన్ఛార్జీలుగా ఉన్న డీపీటీఓలకు అప్పగించింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు రూట్లలో తిరిగే ఏసీ బస్సుల్లో ఛార్జీల్ని తగ్గిస్తూ ఆయా జిల్లాల డీపీటీఓలు ఆదేశాలు జారీ చేస్తున్నారు. విజయవాడ నుంచి హైదరాబాద్, విశాఖపట్నం, బెంగళూరు మధ్య నడిచే ఏసీ బస్సుల్లో ఛార్జీలు తగ్గిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఆది శుక్రవారాల్లో మినహా మిగిలిన అన్ని రోజుల్లో ఏసీ బస్సుల్లో ఛార్జీలు తగ్గిస్తున్నట్లు తెలిపారు. తగ్గించిన ఛార్జీలు డిసెంబర్ 1 నుంచి 31 వరకు అమల్లో ఉంటాయని తెలిపారు. విజయవాడ, హైదరాబాద్ మధ్య తిరిగే డాల్ఫిన్ క్రూయిజ్, అమరావతి బస్సుల్లో టికెట్ ఛార్జీ 10% తగ్గించారు. ఆదివారం హైదరాబాద్కు, శుక్రవారం విజయవాడకు వెళ్లే రూట్లో ఛార్జీ తగ్గింపు లేదని తెలిపారు. అదేవిధంగా విజయవాడ, బెంగళూరు మధ్య తిరిగే వెన్నెల స్లీపర్, అమరావతి బస్సుల్లో టికెట్ ఛార్జీ 20% తగ్గించారు. విజయవాడ, బెంగళూరు వెన్నెల ఏసీ స్లీపర్ బస్సుల్లో ఛార్జీ 2170 రూపాయల నుంచి 1770 రూపాయలకు తగ్గించారు. విజయవాడ, బెంగళూరు మధ్య అమరావతి ఏసీ బస్సుల్లో ఛార్జీ 1870 రూపాయలు ఉండగా 1530 రూపాయలకు తగ్గించారు. ఈ రూట్లలో ఆదివారం బెంగళూరుకు, శుక్రవారం విజయవాడకు వెళ్లే ప్రయాణికులకు ఛార్జీ తగ్గింపు లేదని అధికారులు తెలిపారు. విజయవాడ, విశాఖపట్నం మధ్య నడిచే అన్ని అమరావతి ఏసీ బస్సుల్లో ఛార్జీ 10% తగ్గించారు. విజయవాడ, విశాఖ, అమరావతి బస్సుల్లో ఛార్జీ 1070 రూపాయల నుంచి 970 రూపాయలకు తగ్గించారు. రాను పోను టికెట్లు ఒకేసారి రిజర్వ్ చేసుకున్న వారికి రాను పోను ఛార్జీలో 10% రాయితీ ఉంటుందని ఆర్టీసీ తెలిపింది. డిసెంబర్ నెలాఖరు వరకు ఛార్జీలు తగ్గింపు వర్తింపజేయాలని ఆర్టీసీ ఆదేశించింది. బస్సుల్లో ఆక్యుపెన్సీ రేషియో తక్కువగా ఉంటే ఛార్జీపై తగ్గింపు ఇచ్చే గడువును మరికొద్ది రోజులు పెంచే అవకాశాలు ఉన్నట్లు అధికారులు తెలిపారు. డిసెంబరు అనంతరం బస్సుల్లో రద్దీ పెరిగితే ఛార్జీల తగ్గింపును తీసివేస్తామని అధికారులు చెప్పారు.